హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో నవంబర్ నెల ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో ఎవరైతే ఈ నవంబర్ నెల ఆసరా పింఛన్ ఇంకా రాలేదని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా వీడియోని లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే చాలామంది నవంబర్ నెల ఆసరా పింఛను ఇంకా ఎందుకు రాలేదని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. సో దీని గురించి నేను ఒక లైవ్ ప్రూఫ్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఫ్రెండ్స్, తెలంగాణలో ఒక మూడు రోజుల క్రితమే ప్రభుత్వము నవంబర్ నెల ఆసరా పింఛన్ అన్ని కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట. కానీ బ్యాంకుల హాలిడే వల్ల ప్రభుత్వము రిలీజ్ చేసిన డబ్బులు అనేవి ఎవరైతే ఆసరా పింఛన్దారులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలోకి రావడం లేదనమాట, అంటే రాలేదనమాట. సో ఎవరైతే బ్యాంకులు వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క హాలిడేస్ వల్లనే పింఛన్లు అనేవి లేట్ అయ్యాయన్నమాట. ఇకపోతే నవంబర్ నెల ఆసరా పింఛను ఈరోజు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈరోజు ఈవినింగ్ లోపల పింఛన్లు అన్నీ కూడా ప్రభుత్వము రిలీజ్ చేయబోతూ ఉందన్నమాట. ఆల్రెడీ ప్రభుత్వం ఎవరైతే బ్యాంకులు ఉంటాయో అటువంటి బ్యాంకులకు పెన్షన్ అన్ని కూడా రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. సో నేను మీకు ఒక ప్రూఫ్ చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే పింఛన్ అన్ని కూడా ఎవరైతే బ్యాంకులు ఉంటాయో అటువంటి బ్యాంకులకు రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. సో ఈరోజు బ్యాంకులు వర్కింగ్ డేస్ కాబట్టి సో ఈరోజు తప్పకుండా నవంబర్ నెల ఆసరా పింఛన్లు ఎవరైతే దివ్యాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలోకి వేయడం జరుగుతుందన్నమాట. సో బ్యాంకులు వర్కింగ్ డేస్లో అంటే వర్కింగ్ చేస్తూ ఉంటేనే కదా ఎవరైతే ఆసరా పింఛన్దారులు ఉంటారో అటువంటి వారి ఖాతాలోకి వచ్చేది. ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణలో ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం పింఛన్లు రిలీజ్ చేసిన వెంటనే బ్యాంకులకు అయితే వస్తాయన్నమాట. బ్యాంకులకు వచ్చిన వెంటనే మనకు డైరెక్ట్గా రావన్నమాట. సో అక్కడ బ్యాంకులు వాళ్ళు కొద్దిగా పని చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే వచ్చిన పింఛన్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అంటే పింఛన్ తీసుకునే వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క ఖాతాలోకి కొట్టాలన్నమాట. సో బ్యాంకులు నిన్న మొన్నతో పాటు సో లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి సో ఎవరైతే ఆసరా పింఛన్దారులు ఉన్నారో అటువంటి వారి యొక్క ఖాతాలోకి పింఛన్ డబ్బులు రాలేదన్నమాట. సో ఈ రోజు తప్పకుండా ఈవినింగ్ లోపల పింఛన్ డబ్బులు అనేవి ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకునే వారు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలోకి రావడం జరుగుతుందన్నమాట. సో ఆల్రెడీ ప్రభుత్వం ఎవరైతే పింఛన్దారులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా మనీని ట్రాన్స్ఫర్ చేసిందనమాట. సో ఈ రోజు తప్పకుండా అకౌంట్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి. అంతేకాదు ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకునే వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు కూడా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకి కూడా తెలుస్తుందన్నమాట. ఒకవేళ మీకు ఎప్పటికీ ఆసరా పింఛన్ కనుక అకౌంట్ కనుక వచ్చినట్టయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీరు ఏ జిల్లా నుంచి కామెంట్ చేస్తున్నారో జిల్లా పేరు కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల ఎవరైతే మిగిలిన వారు ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది మీ కామెంట్.